బీసీ రిజర్వేషన్ 42 శాతానికి పెంచాలని తెలంగాణ అసెంబ్లీ ఆమోదం తెలపడంతో ఇవాళ వేములవాడ శాసనసభ్యులు శ్రీ ఆది సీనన్న గారి ఆదేశాల మేరకు, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నరేష్ రెడ్డి గారి సూచన మేరకు ఈరోజు మండల కేంద్రంలో సంబరాలు చేయడం జరిగింది. గతంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత బీసీలకు చాలా అన్యాయం జరిగింది. బీసీలకు వచ్చేటువంటి రిజర్వేషన్లు కానీ ఇంకా అన్ని రకాలుగా చాలా ఇబ్బందులకు గురైనాం కాబట్టి ఇలా కార్పొరేషన్ లోన్లో కూడా మాకు కనబడినటువంటి పరిస్థితి లేదు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి మాట బీసీలకు మరి కులగణన చేస్తామని చెప్పి హామీ ఇవ్వడంతో ఈరోజు ఆ మాటను నిలబెట్టుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అమోఘమైన నిర్ణయంతో నిన్న అసెంబ్లీలో బిల్లు పాస్ చేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి దీనికి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇన్ఛార్జిగా మరి వారు ఇంటింటికి సర్వే చేయడం కానీ, మరి పొన్నం ప్రభాకర్ గారు బీసీ మంత్రి గారు వారు నిన్న సభలో ప్రవేశపెట్టడం కానీ, దీనికి ఆమోదం తెలిపినటువంటి ప్రతి ఒక్కరూ మరియు దీని గురించి విపులంగా మాట్లాడినటువంటి ఆది శ్రీనివాస్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది. రాజకీయ పరంగా, ఉద్యోగ పరంగా, వైద్యం, ఆరోగ్య పరంగా అన్ని రంగాల్లో 42% బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామనే మాటను మాకు సంతోషంగా ఈరోజు భీమారం మండల కేంద్రంలో సంబరాలు నిర్వహించుకోవడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పార్టీ కార్యకర్తలకు, మండల అధ్యక్షులకి మరి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాను.